బ్రేకింగ్ చూస్తున్నాము. పొలిటికల్ గా జట్టు మార్చిన క్రికెటర్ అంబటి రాయుడు జనసేన గూటికి చేరబోతున్నట్టుగా తెలుస్తోంది. గత కొన్నాళ్లుగా వైసీపీతో కలిసి నడిచిన రాయుడు ఇటీవల వైసీపీకి రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించాడు. ఇంటర్నేషనల్ లీగ్ టీ ట్వంటీ కోసం రాజకీయాలకు దూరంగా ఉండాల్సి వస్తుందని వెల్లడించాడు. ఇంతలోనే మళ్లీ జనసేనలో వెళ్లేందుకు సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తోంది అంబటి రాయుడు. ఎన్నికలు సమీపిస్తోన్న వేళ ఏపీ రాజకీయాల్లో ఆసక్తికర పరిణామాలు జరుగుతున్నాయి. ఇప్పటికే మార్పులు చేర్పులతో అధికార వైసీపీ హీట్ పెంచేస్తూ ఉంటే నాయకులు తీసుకుంటోన్న నిర్ణయాలు మరింత షాకిస్తున్నాయి. తాజాగా క్రికెటర్ అంబటి రాయుడు తీసుకున్న నిర్ణయం ఏపీ రాజకీయాల్లో సంచలనంగా మారింది. ఇటీవల వైసీపీ నుంచి బయటకొచ్చేసినట్టు ట్విట్టర్ వేదికగా ప్రకటించిన రాయుడు ఇప్పుడు జనసేనతో జత కట్టబోతున్నారు. పవన్ కళ్యాణ్తో భేటీ అయ్యేందుకు సిద్ధమవుతున్నారు. ఆడుదాం ఆంధ్ర అంటూ ఇన్నాళ్లు వైసీపీ నేతలతో చట్టా పట్టాలేసుకుని తిరిగిన ఆయన సడన్ గా పొలిటికల్గా అన్ఎక్స్పెక్టెడ్ టర్న్ తీసుకున్నారు. రాయుడి తాజా నిర్ణయం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఇంటర్నేషనల్ లీగ్ టీ ట్వంటీలో ప్రాతినిధ్యం వహించాల్సి ఉండడం వల్లే కొన్నాళ్లు రాజకీయాలకు బ్రేక్ ఇస్తున్నట్టు ఇటీవల రాయుడు చెప్పుకొచ్చినా మళ్లీ ఇంత షార్ట్ గ్యాప్లో రీఎంట్రీ ఇవ్వడం ఆసక్తి రేపుతోంది. గతంలో చెన్నై సూపర్ కింగ్స్ మేనేజ్మెంట్ సభ్యులతో కలిసి ముఖ్యమంత్రి జగన్ను కలిసిన అంబటి రాయుడు ఆ తర్వాత వైసీపీతో సన్నిహితంగా మెలిగారు. గుంటూరు వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తారనే ప్రచారం కూడా జరిగింది. అందుకు తగ్గట్టే ఫ్యాన్ గాలిలో హ్యాపీగా గడిపేశారు రాయుడు. అయితే ఇటీవల సడన్గా ఆ పార్టీకి దూరం జరగడం, వెంటనే ఇప్పుడు జనసేన గూటికి చేరతాననడం రాజకీయ వర్గాల్ని ఆశ్చర్యపరుస్తోంది. జనసేనలో ఆయన పాత్ర ఎలా ఉంటుందనేది ఇప్పుడు ఆసక్తి రేపుతోంది.
దీనికి సంబంధించి మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి వసంత్ ప్రస్తుతం మనకి లైవ్లో అందుబాటులో ఉన్నారు. వసంత్, క్రికెట్లో గుగ్లీ అలాగే బౌన్సర్లని కొన్ని టెక్నికల్ వర్డ్స్ ఉంటాయి. సో అన్ఎక్స్పెక్టెడ్ బాల్స్గా వాటిని పరిగణిస్తూ ఉంటాము. సో ఇప్పుడు అంబటి రాయుడు కూడా ఆ క్రికెట్ నుంచి ఇంకా పూర్తిగా బయటకు వచ్చినట్లేడు, పాలిటిక్స్లో కూడా ఈ గుగ్లీస్ బౌన్సర్స్ని ఎదుర్కొంటున్నాడు. సో ఇప్పుడు తను తీసుకుంటున్న ఈ తాజా నిర్ణయానికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ మీ దగ్గర ఉంది? వసంత్, నా మాట వినిపిస్తుందా మీకు? వసంత్, ఏం ఇన్ఫర్మేషన్ ఉంది?
రాయుడు అనేది మరికొద్దిసేపట్లో జనసేన పార్టీలో అధికారికంగా తన తీర్థం పుచ్చుకోబోతున్నట్టుగా మనకి చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే ఏపీలో ఇటీవల కాలంలో మారుతున్నటువంటి తాజా రాజకీయ సమీకరణాల నేపథ్యంలో ఎవరు ఏ పార్టీలో ఉంటారు అనేది ఎవరికి కూడా పూర్తిగా స్పష్టత లేనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు, తాను పూర్తిగా రాజకీయాల నుంచి వైదొలుగుతున్నట్టు కూడా చెప్పారు. అయితే ఏదైతే ఏ పార్టీకి సంబంధించి తాను చేరబోను, పైగా ఏదైతే ఇటీవల ముంబైకి సంబంధించినటువంటి ఒక లీగ్ జరగబోతోంది, ఆ లీగ్లో ఆడాలి అంటే కనుక ఎటువంటి రాజకీయ నేపథ్యం ఉండకూడదు కాబట్టి తను రాజకీయాల నుంచి వైదొలుగుతున్నట్టు చెప్పారు. కానీ అనూహ్యంగా ఆయన తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కాకుండా జనసేన పార్టీలో చేరేందుకు సన్నాహం చేసుకున్నట్టుగా మనకి క్లియర్గా అర్థమవుతోంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇప్పటికే ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడిన నేతలు కావచ్చు, ఎవరైతే జనసేన పార్టీలో యాక్టివ్గా పనిచేసేందుకు ముందుకు వస్తారో వారందరికీ కూడా welcome చెప్తున్నటువంటి సిచ్యువేషన్ మనం గమనించాల్సి ఉంటుంది. సో ఇప్పుడు అంబటి రాయుడు కూడా అదే కోవలోకి వచ్చారని మనం భావించాల్సి ఉంటుంది. అయితే అంబటి రాయుడికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ ఇన్సూరెన్స్ ఇవ్వకపోవడం కారణంగానే ఆయనకు జనసేన పార్టీ నుంచి వచ్చినటువంటి ఆహ్వానం మేరకు తాను ఆ పార్టీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్టుగా మనకి చాలా క్లియర్గా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ సిచ్యువేషన్ బట్టి చూస్తే మనకి అర్థమవుతుంది. అయితే ప్రస్తుతం అంబటి రాయుడు తన పొలిటికల్ కెరియర్కి సంబంధించి బిల్డ్ చేసుకునే ప్రయత్నంలో భాగంగా ఇప్పటివరకు క్రికెటర్గా తన కెరియర్ మొత్తాన్ని సక్సెస్ఫుల్గా రన్ చేసుకున్నటువంటి అంబటి రాయుడు అనూహ్యంగా పొలిటికల్ కెరియర్ని కూడా బిల్డ్ చేసుకునే ప్రయత్నంలో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏ ఇన్సూరెన్స్ రాని కారణంగానే ఆయన జనసేన వైపు వెళ్లేందుకు రంగం సిద్ధం చేస్తున్నట్టుగా తాజా భేటీతో మనకి అర్థమవుతుంది. సో ప్రస్తుతం అంబటి రాయుడు పవన్ కళ్యాణ్తో భేటీ అయ్యారు. ఆయన గుంటూరు పార్లమెంటు లేదా అవనిగడ్డ లేదా మచిలీపట్నం మూడు నియోజకవర్గాల నుంచి పోటీ చేసేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. అయితే అంబటి రాయుడు మాత్రం తన మనసులో ఉన్నటువంటి అంశాలను మొత్తం కూడా చాలా క్లియర్గా ఇప్పటికే పవన్ కళ్యాణ్ చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. మచిలీపట్నం పార్లమెంటు లేదా గుంటూరు పార్లమెంటు బరిలో దిగేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. వాస్తవానికి తాజా రాజకీయ సమీకరణాలు ఇటు ఓటింగ్ ఫ్యాక్టర్ చూసుకున్నా కూడా అవనిగడ్డ, మచిలీపట్నం వైపు నుంచి కూడా కొంత నెలకొన్నటువంటి రాజకీయ సమీకరణాలను దృష్టిలో పెట్టుకుని ఆయన జనసేన పార్టీలో చేరుతున్నట్టుగా మనకి క్లియర్ కట్గా అర్థమవుతుంది. ప్రస్తుతం పవన్ కళ్యాణ్తో ఆయన భేటీ అయితే కొనసాగుతోంది. ఆయనకు ఉన్నటువంటి అభ్యంతరాలు ఏంటి, పార్టీలో చేరితే తనకు కావాల్సినటువంటి అష్యూరెన్స్ పవన్ కళ్యాణ్ వైపు నుంచి ఏముండాలనేటువంటి అన్ని అంశాలపైన కూడా ప్రస్తుతం పవన్ కళ్యాణ్కి వివరిస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. సో ఏదేమైనప్పటికీ కూడా పవన్ కళ్యాణ్తో అంబటి రాయుడు అనేది భేటీ కావడం ప్రస్తుతం రాష్ట్ర రాజకీయ వర్గాల్లో సంచలనంగా మారింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గత ఆరు నెలలుగా యాక్టివ్గా ఉన్నారు. అధికారికంగా పార్టీ తీర్థం పుచ్చుకున్న పది రోజులకే మళ్ళీ ఆయన పార్టీని వీడారు. సో ఇప్పుడు అనూహ్యంగా రాజకీయాల నుంచి వైదొలుగుతున్నట్టు చెప్పినటువంటి ఆయన పవన్ కళ్యాణ్తో భేటీ అయ్యారు. సో మొత్తంగా చూస్తే కనుక తన పొలిటికల్ కెరియర్ని బిల్డ్ చేసుకునే ప్రయత్నంలో భాగంగా ప్రస్తుతం జనసేన పార్టీలో చేరేందుకు రంగం సిద్ధం చేస్తున్నారని మనం భావించాల్సి ఉంటుంది.
Alright Vasant.